జనగామ జిల్లా లింగాల గణపురం మండలం పాత చెరువులో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి పూలు, పసుపు, కుంకుమ చల్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు కీసర దిలీప్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండనీయమైంది. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తల నుండి తట్టుకోలేని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరు శివకుమార్, పాక్స్ చైర్మన్ బుషింగపల ఉపేందర్, జిడికెల దేవస్థాన అభివృద్ధి కమిటీ చైర్మన్ ఏల నరసింహులు, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు నీలం మోహన్, బూట్రెడ్డి శ్రీలతారెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా, ప్రధాన కాలువ ద్వారా ఈరోజు ఈ పాత చెరువు నింపడానికి కృషి చేసిన మన పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు కూడా పూర్తిగా నిండింది కళ్యాణంలో. అలాగే దాదాపు మిగతా అన్ని గ్రామాల్లో నేలపూల కానీ, వనపర్తి కానీ, కొత్తపల్లి కానీ దాదాపు అన్ని గ్రామాల్లో చెరువులు నిండడానికి దగ్గరకు వచ్చినాయి. ఈ ఈ యొక్క కృషికి ఎమ్మెల్యే గారికి మనం ఎంత ఏం చేసినా కూడా మన సేవ తక్కువనే, ఆయన చేసిన సేవ.
ఒక పత్రికా సమావేశంలో ఇక్కడ స్టేషన్ గన్పూర్ మాజీ శాసనసభ్యులు తాటికొండ రాజయ్య గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కడియం శ్రీహరి గారి మీద అర్థం లేనటువంటి విమర్శలు చేయడం జరిగింది. రాజకీయం కోసం అధికారం కావాలనే ఉద్దేశంతో ఈరోజు రాజయ్య గారు తన స్థాయిని దిగజార్చుకొని జనాలు అసహించుకునే విధమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితికి ఈరోజు దిగజారినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఇప్పటికే గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆయన చేసినటువంటి నీతిమాలిన పనులకు ఆయనతో తిరుగుతున్నటువంటి కార్యకర్తలే తిరగాలంటే ఇబ్బంది పడి ఆయన ఈ రోజు ఏ పార్టీని అయితే భుజాన మోస్తున్నా అని చెప్తున్నాడో ఆ పార్టీ నాయకత్వం ఆయనను తిరస్కరించి నువ్వు రాజకీయాలకు పనికి రావని చెప్పి పక్కన పెట్టినటువంటి సందర్భం గుర్తు లేదా రాజయ్య గారు మీకు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీరు మాట్లాడుతూ ప్రతిసారి రాజీనామా చేయి రాజీనామా చేయి అని మాట్లాడుతూ ఉన్నారు కదా. గతంలోనే ఎమ్మెల్యే గారు చాలా స్పష్టంగా చెప్పారు, న్యాయస్థాన పరిధిలో కేసు ఉంది, నిజంగా పరిస్థితి వస్తే రాజీనామా చేయాల్సి ఉంటే ఎన్నికలకు నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పారు కదా. నువ్వెందుకు అంత తొందరపడతావు ఓడిపోవడానికి? నువ్వు ఎలక్షన్లో ఎంత తొందరగా ఓడిపోదామని అనుకుంటావు, తొందరపడకు బిడ్డ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటువంటి పరిస్థితి లేదు. నువ్వు ఓడిపోవడానికి అంత తొందరపడకని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం.
గ్రామ రైతాంగ పక్షాన కడియం శ్రీహరి గారికి వేల కోట్ల ధన్యవాదాలు.
ఎందుకంటే ఇప్పుడే ఇందాకనే ఇక్కడ ఉన్న మాజీ ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది, గతంలో ఐదారేళ్ల క్రితం గ్రామస్తులంతా మనిషిని చందాలేసుకొని రంగప్ప చెరువు నుంచి ఈ ఈ లింగాల ఘన్పూర్ చెరువు నింపుకోవడం జరిగింది ఆనాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా నిండలేదు. కడియం శ్రీహరి గారు వచ్చినాక మాత్రమే ఈ రోజు ఈ యొక్క చెరువు నిండి అలుగు పోసే విధంగా తయారైందని చెప్పి ఇప్పుడే ఇక్కడ ఉన్న లింగాల ఘన్పూర్ మాజీ ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది. నిజంగా కూడా మీ అందరికీ ఇది సాక్షిగా చూపించాలనే ఈ రోజు ఇక్కడ మీడియా మిత్రులు అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి చెరువు సాక్షిగా, దేవుని సాక్షిగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా మీరు చూస్తలేరా, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయిన కానించి ప్రజలకు ఇచ్చిన మాట, ఈ లింగాల ఘన్పూర్ మండల ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా సిక్స్టీన్ ఎల్ నుంచి ట్వంటీ ఎల్ దాకా వచ్చే కాలువల ద్వారా దేవుడి చెరువు, జీడికల్ చెరువు దాకా నింపడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎప్పుడు నెరవేరని కళ లింగాల ఘన్పూర్ అలుగు, లింగాల ఘన్పూర్ చెరువు అలుగు పోయడం, అట్లాంటి కళ నెరవేరిందంటే కేవలం కడియం శ్రీహరి గారి ఘనత అని మీ అందరు కూడా చెప్తున్నాను. అదే విధంగా ఏనాడైనా లింగాల ఘన్పూర్ మండలంలో ఒకేసారి అక్కడి నుంచి fifteen L, sixteen L, seventeen L, twenty L దాకా ఒకటేసారి కాలువలు వారడం, అలాగే ఆర్ఎస్ గన్పూర్ కాలువ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి నీళ్లు రావడం, నవాబ్పేట రిజర్వాయర్ తద్వారా ఇతర గ్రామాలకు, ఇతర మండలాలకు పోవడం ఎప్పుడన్నా లింగాల ఘన్పూర్ మండల ప్రజలు మీరు చూసినారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు కడియం శ్రీహరి గారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు ఒకేసారి అటు నవాబ్పేట రిజర్వాయరు, ఇటు అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా లింగాల ఘన్పూర్ మండలానికి, తద్వారా ఇతర మండలాలకి నీళ్లు వచ్చే విధంగా తయారు చేసిన ఘనత కస్తారు. నీ ఉడత ఊపులు, ఈ నక్క అరుపులు ఇవన్నీ మానేసుకొని మీరు రెస్ట్ తీసుకోండి. ఇంకా మూడేళ్ళు, ఇంకా ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం మళ్ళీసారి ఎలక్షన్ రావడానికి టైం ఉంది. ఒకవేళ నిజంగానే కూడా బై ఎలక్షన్ వచ్చింది అనుకో, మొదటగా మీకు అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ మీకు టికెట్ ఇయ్యదు. మీరు మీరు ఒకవేళ బరిలో నిలబడ్డా కూడా మీరు కనీసం గెలుపు అంచులకు దగ్గర కూడా ఉండరు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న అభివృద్ధి చూసి మా నియోజకవర్గ ప్రజలు ప్రజలు లింగాల ఘన్పూర్ మండలం నుంచి మొదలు పెడితే ధర్మసాగర్ దాకా ప్రతి ఒక్కరు కూడా వారి అభివృద్ధి చూసి మళ్ళా కడియం శ్రీహరి గారిని, కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారు. మీరు.